హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సంగిరెడ్డి హనుమంతరెడ్డి విరచిత అంశంగా దైవదూతలు హేతుత్వ రహిత పాలకులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దైవదూతలు హేతుత్వ రహిత పాలకులు. ఇక వినండి. గతంలో లేనంత భీకరంగా నేడు ప్రపంచం జాతి అహంకారంతో, భారత్ మతోన్మాదంతో నిండాయి. నల్లజాతి వలస జీవుల వ్యతిరేక పనులతో అమెరికా, పాశ్చాత్య దేశాల మితవాదులు అశాస్త్రీయ మానవాతీత అలవాట్లు, నమ్మకాలతో మన పాలకులు ఎన్నికల్లో నెగ్గారు. మనుష్య అతీంద్రియ శక్తులున్నాయి. ఒక పరిధి దాటి శబ్దాలను, సూక్ష్మజీవులను, గ్రహాలను మన ఇంద్రియాలు వినలేవు, చూడలేవు. వీటిని యాంత్రిక ఉపకరణాల సాయంతో వినగలము, చూడగలము. మానవాతీత శక్తులు లేవు. ఇవి మాకున్నాయని దేవదూతలు మోసం చేస్తారు. వీరికి మతపాలకులు సహకరిస్తారు. అసలు ఈ దేవదూత వ్యవస్థ అనే దాన్ని పరిశీలిస్తే ద్రావిడ, జపాన్, టర్కిక్, యూదు సంస్కృతుల్లో బాబా ఇంటి పేరు. అరబీ, పారసీ, షోనా, హిందీ, ఉర్దూ, మరాఠీ భాషల్లో బాబా అంటే తండ్రి. బాబాలందరూ గత ప్రస్తుత జీవితాల్లో ఆర్థిక అత్యాచార హత్యల నేరగాళ్లే. మత బోధనల ఆసరాతో విలాస వినోద సుఖమయ జీవితాలకు అలవాటు పడ్డవారే. వాళ్ల జీవితాల్లాగే వారి పేర్లు కూడా దొంగవి, మోసపూరితమైనవి. దేవదూతలకు సులభంగా సుఖ సంతోషాలను అందించే కోట్ల రూపాయల రహస్య వ్యాపారం బాబాల వ్యవస్థ. బాబాలు పన్నులు చెల్లించరు. ఆ శాఖలు వీరి ఆదాయాలను పట్టించుకోవు. స్వాములకు రాజకీయుల ఉన్నతాధికారుల అండదండలు ఉంటాయి. వీరి బంధంలో పరస్పర ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ సహాయాలు బాబాలకు, వారి చందాలు, భక్త బృందాల ఓట్లు రాజకీయులకు కావాలి. రాజకీయ ప్రాపకం పొందిన స్వాములు దాతృత్వ వాణిజ్య సామ్రాజ్యాలను స్థాపించారు.
స్థాపిస్తారు. న్యాయస్థానాల ఆదేశాలను ధిక్కరిస్తారు. మత విశ్వాసాలు, మానవాతీత శక్తులు, ఛాందస భావాలతో సమాజాన్ని శాసించి అందుకు వత్తాసు పలికే పాలకులున్న దేశాల్లో ఈ వ్యాపారం ఎక్కువగా సాగుతుంది. ఈ కారణంతోనే గత పదేళ్లలో భారత్లో మతోన్మాద వాణిజ్యవేత్తలు పెరిగారు. ప్రధాని బిత్తల బాబాలకు మొక్కుతారు, స్వాములతో పూసుకు తిరుగుతారు. యోగా గురువులకు ప్రపంచ ప్రచారం, కోట్ల వాణిజ్యం అందించారు. ఎన్నికల ప్రచారంలో వారికి ప్రధాన పాత్ర కల్పిస్తారు. ఎన్నికల వేళల్లో డేరా బాబాలు బెయిలుపై విడుదలవుతారు. రోగాలను నయం చేసే, భవిష్యత్తును ప్రభావితం చేసే, మార్చే, మనసులను చదివే శక్తులు, సంతాన ప్రాప్తి మహిమలు తమకు ఉన్నాయని దేవదూతలు ప్రచారం చేసుకుంటారు. సంతాన ప్రాప్తి మోసంతో అమాయక స్త్రీలపై అత్యాచారాలకు పాల్పడతారు. బతుకు తెరువుకు సన్యాసులు కొందరు వీరి శిష్యులుగా చేరతారు. దేవదూతల ప్రచారం వీరి వృత్తి. ప్రభుత్వాలు వైద్యాన్ని కార్పొరేట్లకు ఇచ్చాయి. ఛాందస భావాలను పనిగట్టుకొని ప్రచారం చేశాయి. వైద్యానికి డబ్బు లేని పేదలు ఈ దూతల వేటలో పావులు. బాబాల చిట్కా వైద్యాన్ని నమ్ముతారు. నిరక్షరాస్యతతో కూడిన పేదరికం దీనికి తోడవుతుంది. పెరిగిన ఈ తరగతి ప్రజల సమస్యలు వారిని బాబాల చెంతకు చేరుస్తాయి. రాజకీయులు, ఉన్నతాధికారులు, న్యాయ నిపుణులు, పెద్ద వ్యాపారులు స్వలాభానికి బాబాల వద్దకు వస్తారు. వారిని నమ్ముతారు, నమ్మినట్లు నటిస్తారు. పెద్దలే నమ్ముతున్నారని పేదలు బాబాల వైపుకు మరింత ఆకర్షితులవుతారు. దేవదూతలు ఇప్పుడు విదేశీ భక్తుల్ని ఆకర్షిస్తున్నారు. విదేశీ భక్తులతో ఎక్కువ ప్రచారం, డాలర్లు లభిస్తాయి. అమెరికా నటుడు గోల్డీ హ్యాన్, హార్డ్ రాక్ కేఫ్ యజమాని ఐజాక్ టిగ్గరెట్, మన క్రికెట్ చక్రవర్తి భారతరత్న సచిన్ టెండూల్కర్, పూర్వ ప్రధానులు వాజ్పేయి, మన్మోహన్ సింగ్లు, కేంద్ర పూర్వ మంత్రులు శివరాజ్ పాటిల్, అద్వానీ, భారత ప్రధాన న్యాయమూర్తులు పిఎన్ భగవతి, రంగనాథ్ మిశ్రా, వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో పుట్టపర్తి సాయికి వీరభక్తులు. రాజకీయులు శివరాజ్ సింగ్ చౌహాన్, నితిన్ గడ్కరీ, కమల్నాథ్ బాబా బాగేశ్వర్ అని పేరు మోసిన బాగేశ్వర్ ధామ్కు చెందిన ధీరేంద్ర శాస్త్రి భక్తులు. మగాళ్ళు తమ మగ సుఖాలలో మునుగుతారు.
ఇంటి స్త్రీలతో జీవితాలను పంచుకోరు. స్త్రీలు సీరియళ్ళు, బాబాల దర్శనాలలో, గుళ్ళ ప్రార్థనలో చేరుతారు. తాము భక్తులే గనుక మగాళ్ళు ఆడవారి ఈ పనులకు అడ్డు చెప్పరు. అంటరాని వాళ్లను సృష్టించిన కుల వ్యవస్థ కొందరి బాబా అవతారాలకు దారితీసింది. దేవదూత వేషంలో వారిని భక్తులు సమానత్వంతో చూస్తారు. మొన్నటి రక్తి ద్వారా ముక్తి సూత్రాన్ని బోధించి ఆచరించి ఆచరింపజేసిన రజనీష్ ఫ్రెంచ్ ఇండియన్ ఆధ్యాత్మిక గురువు. మరి వీరంతా కూడా మనకి తెలిసినటువంటి అవగాహన. అరబిందో నిన్నటి చిరు వస్తువుల సృష్టికర్త, సవాళ్లను స్వీకరించని విశ్వవిద్యాలయాధిపతి, వందల ఎకరాల భూ ఆక్రమణ చక్రవర్తి పుట్టపర్తి సాయిబాబా ప్రపంచ స్థాయి బాబాలు. బాబా రామ్దేవ్, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిఖ్యాత యోగ గురువులు, వినియోగ వస్తువుల వాణిజ్యవేత్తలు. మూడో తరగతితో బడిమానేసిన రామ్దేవ్ మూడు విశ్వవిద్యాలయాలకు అధిపతి, వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణదారు. కాలుష్య గాలిలో ఊపిరి పీల్చే విద్యను నేర్పే రవిశంకర్ ముప్పై ఏళ్ల నాడే మైసూరులో ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని సొంతం చేసుకున్నాడు. ఆసారాం బాపు తన జోధ్పూర్ ఆశ్రమంలో రెండు వేల పదమూడులో పదహారేళ్ల బాలికపై అత్యాచార నేరానికి జైల్లో ఉన్నాడు. ఈయన కొడుకు నారాయణ సాయి సూరత్లో తండ్రికి అత్యాచారాల్లో సాయపడిన పితృభక్తుడు. గురుమీత్ రామ్ రహీం సింగ్ ఇన్సాన్ మానభంగం, హత్యల నేరాలకు జైల్లో ఉన్నాడు. సినీ తారలతో నిత్యానంద శృంగార చేష్టల వీడియో విషపూరితమైంది. ఈయన దేశం వదిలి పారిపోయి ఒక ద్వీపాన్నే కొని కైలాస దేశంగా ప్రకటించుకున్నాడు. శ్రీలంక మూలాల ప్రేమానంద పంతొమ్మిది వందల తొంభై ఏడులో అనేక అత్యాచారాలు, హత్యల నేరంపై జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. సదాచారి, తాంత్రిక ఆధ్యాత్మిక సలహాదారు, ప్రధాని ఇంటిలో ఆచారాలు నిర్వహించిన గనుడు. ధీరేంద్ర బ్రహ్మచారి చంద్రస్వాముల ఉచ్చులో నాటి ప్రధాని ఇందిరాగాంధీ చిక్కుకున్నారు. అనేక ఆర్థిక అక్రమాలకు చంద్రస్వామికి భారత ఉన్నత న్యాయస్థానం జరిమానా విధించింది. ఈయన ప్రధానులు ఇందిరా, నరసింహారావు, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్లకు ఆధ్యాత్మిక సలహాదారు. గణపతి సచ్చిదానంద ఆయన మనీ ఆర్డర్ల సొమ్మును కాజేసి తపాలా శాఖ నుండి తొలగించబడిన పోస్ట్ మ్యాన్. మహేష్ యోగి అతీంద్రియ ధ్యాన సృష్టికర్త. తిరువనంతపురం గణేశానంద అత్యాచారాల కేసుల్లో అరెస్ట్ అయ్యాడు. హర్యానా రాంపాల్ సింగ్ జతిన్ ఆశ్రమంలో లైంగిక శక్తిని పెంచే గర్భనిరోధక గర్భస్రావ మందులు దొరికాయి. మహేంద్రగిరి ఇరవై నాలుగేళ్ల వివాహితపై నెలల తరబడి అత్యాచారం చేశాడు. విచిత్రంగా ఆమె భర్త, అత్త ఆ సన్యాసికి ఆ పనిలో సహకరించారు. ఇప్పుడు ముగ్గురు జైల్లో ఉన్నారు. అత్యాచారాల దళిత మాజీ పోలీస్ పాదధూళి భోలే బాబా ఉత్తరప్రదేశ్ హత్రాసులో ఇటీవలే రెండు వందల అరవై మంది భక్తుల చావుకు కారణం. మోదీ దేవదూతనని స్వయంగా ప్రకటించుకున్నాడు. ఆదిత్యనాథ్ లాంటి వారు బుల్డోజర్ బాబాలుగా మారిన రాజకీయ బాబాలు. దేవదూతలైన అమ్మలు కూడా ఉన్నారు. నిన్నటి జిల్లెళ్లమూడి అమ్మ, దొంగ అమ్మగా శిక్షబడిన రాధామాగా మారిన సుఖ్వీందర్ కౌర్, ఆలింగన యోగిని అమృతానందమయి పంతొమ్మిది వందల ఎనభై రెండులో జర్మన్ దేశీయుణ్ణి పెళ్లాడి అక్కడే స్థిరపడి మదర్ మీరాగా మారిన కమలరెడ్డి పేరు మోసిన కొందరు అమ్మలు వారు. దేవతల్లో మగాళ్లే ఎక్కువ. స్త్రీల శ్రమశక్తి, లైంగిక దోపిడీలు, అత్యాచారాలు, హత్యల వీరులు వీరు. అమ్మలు కూడా బాబాల సమర్థకురాళ్లే. సనాతన పురుషాధిక్య ఆధిపత్య భావజాలం తలకెక్కిన స్త్రీలు తోటి మహిళల మానభంగాలు, శ్రమదోపిడీ, హత్యలలో మగ ముణమోపులకు సహకరించటం విచిత్రం కాదు. బాబాలు మూడు రకాలు. అద్భుతాలు చేసేవారు, వేదజ్ఞాన ప్రచారకులు, యోగా వ్యాపారులు, ఆధునిక దేవదూతలు, గురువులు. ఆధ్యాత్మికత పెట్టుబడిదారీ విధానం, వినియోగవాదం, కఠోర హిందూవాద మతోన్మాదాలను కలగా పులగం చేశారు. ధనవంతుడు దైవదత్తుడని ఆధునిక గురువులు ఉన్నత వర్గాలకు బోధించే ప్రవచనం, ధనార్జనకు, విజయ సాధనకు భగవద్గీత, యోగా స్వయం సహాయక కరదీపికలుగా, నిబంధన పత్రాలుగా మారాయి. ఆంగ్లం మాట్లాడే కంప్యూటర్ నైపుణ్యాలు గల పూజారులు, జ్యోతిష్యులు, వాస్తుశాస్త్రులు, యోగా గురువులు ప్రజలను చీకట్లోకి నెట్టి సొమ్ము చేసుకొని కొత్త కోటీశ్వరులయ్యారు. అమెరికా, పాశ్చాత్య దేశాల్లో స్థిరపడిన వలస జీవులు వీరికి నూతన మత మార్కెట్ అవకాశాలు కల్పిస్తున్నారు. నూతన మధ్యతరగతి ప్రజలు సంప్రదాయ వైదిక తాత్వికత నుండి కూడా చాలా దూరం వెళ్ళారు. కొత్త వేదాంతిక సంప్రదాయ మనువాద మతతత్వాన్ని వంటపట్టించుకున్నారు. ఆచారాలు, ఛాందసభావాల కేంద్రంగా గుళ్ళు, యాత్రలు, సాధువులు, దైవ ప్రతినిధులు, బాబాలు అమ్మల వైపు మళ్ళారు. ఛాందసభావ నిరోధ చట్టాలు స్వాముల అమ్మల అక్రమాలను అరికట్టడానికి చాలా చట్టాలు ఉన్నాయి.
పంతొమ్మిది వందల యాభై నాలుగు డ్రగ్స్ మ్యాజిక్ రెమెడీస్ అభ్యంతరకర సవరణల చట్టం, దీని కింద రామ్దేవ్ బాబాను జైల్లో పెట్టవచ్చు. రెండు వేల పదమూడు నేర సవరణ చట్టం, అలాగనే రెండు వేల పదమూడు మహారాష్ట్ర నరబలి నిరోధక బాణామతి నిర్మూలన చట్టం వాటిలో కొన్ని. అయితే నీకిది నాకిది క్విడ్ ప్రొకో సూత్ర ఆచరణలో మన పాలకులు, వారి పోలీసులు ఈ చట్టాలను అమలు చేయరు. న్యాయ వ్యవస్థలోనూ బాబాల భక్తులున్నారు. ఇక అవిశ్వాస సంస్థలను గమనిస్తే రెండు వేల రెండులో నెదర్లాండ్ రాజధాని ఆమ్స్టర్డామ్లో అంతర్జాతీయ మానవవాదుల యాభైవ సర్వసభ్య వార్షిక మహాసభలు జరిగాయి. అందులో ఆధునిక మానవత్వ ప్రాథమిక సూత్రాలను ఆమోదించారు. అది రెండు వేల రెండు ఆమ్స్టర్డామ్ ప్రకటనగా ప్రఖ్యాతి చెందింది. భారతీయ హేతువాద సంస్థల సమాఖ్య ఆధ్వర్యంలో రెండు వేల పన్నెండు నాటికే ఎనభై మూడు హేతువాద, నాస్తిక, సంశయవాద, లౌకిక, శాస్త్రీయ సంస్థలు ఇండియాలో ఉన్నాయి. అంతర్జాతీయ మానవవాద నైతికతల సంఘానికి అనుబంధమైన ఈ సమాఖ్య భారత్లో శాస్త్రీయ దృక్పథాన్ని, మానవవాదాన్ని అభివృద్ధి చేస్తుంది. సహనం, విమర్శనాత్మక ఆలోచన, మహిళల హక్కులు, లౌకికవాదం, భావ ప్రకటన స్వేచ్ఛలకు అనుకూలంగా కుల వ్యవస్థకు, అహింసకు, ప్రత్యేకించి దళితులపై మూఢనమ్మకాలు, నకిలీ విజ్ఞానం, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడుతుంది. కేరళ యుక్తివాద సంఘం లాంటి ఎన్నో సంస్థల స్థాపనకు ఈ సమాఖ్య దోహదపడింది. అనేక రాష్ట్రాల్లో దీని అనుబంధ సంస్థలు ఉన్నాయి. భారతీయ హేతువాద సంఘం, దక్షిణ కన్నడ హేతువాద సంఘం, మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సమితి, మహారాష్ట్ర హేతువాద సంఘం, అలాగనే నాస్తిక సంఘం, నాస్తిక కేంద్రం విజయవాడ, ఇలా వాటిల్లో ఇవన్నీ కూడా భాగం. ఇక ప్రపంచీకరణ, మేము వాళ్ళు అనేటువంటి విషయంగా మనం పరిశీలిస్తే రెండు వేల ఎనిమిది నవంబర్లో ముంబై దాడుల తర్వాత వాళ్ళు మనల్ని ఎందుకు ద్వేషిస్తారు అన్న ప్రశ్న తలెత్తింది. మనం మంచివాళ్ళం, వాళ్ళు చెడ్డవారు. మనం స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రేమిస్తాం, వాళ్ళు ద్వేషిస్తారు. అందుకే ఇస్లాం ఉగ్రవాదులు మనల్ని ద్వేషిస్తారు అన్నది విషప్రచారం పొందిన జవాబు. వాళ్లలో అదే ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు ఉన్నారు. మేము మా సంస్కృతి ప్రపంచంలోనే గొప్పవని ప్రగల్భాలు పలకడంలో భారతీయులే ప్రథములు. ఈ మేము వాళ్ళు చీలిక ప్రపంచీకరణతో ముడివేయబడింది.
సామ్రాజ్యవాద ప్రపంచీకరణలో కొత్త సరళీకరణ ఆర్థిక విధానాల భావనల కూర్పు, టోకు బేరాల అమలు తర్వాత ఇండియాలో హిందుత్వ భావం బాగా పెరిగింది. భారత్లో ఆర్యుల ప్రవేశంతో సాంస్కృతిక ప్రపంచీకరణ జరిగింది. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడగామా భారత్ నుండి సుగంధ ద్రవ్యాల చోరీతో వ్యాపార ప్రపంచీకరణ మొదలైంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వస్తువుల, సరుకుల ధరవరలు ప్రపీకర ప్రపంచీకరించబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రపంచ వాణిజ్య సంస్థ సామ్రాజ్యవాద ప్రపంచీకరణలో సేవలు, ఆవిష్కరణ హక్కులు ప్రవేశించాయి. ఇవి సృష్టించిన కొత్త సామాజిక మానసిక అవసరాలు, వాటిని తీర్చే సాకుతో సొంత లాభాల కోసం రాజ్యం, వాణిజ్య సంస్థలు మతోన్మాదాన్ని పెంచాయి. ప్రపంచీకరణతో పెరిగిన సినిమాలు, సీరియళ్ల అలౌకికత, మతోన్మాదం, లింగ జాతి అసమానతలను, అనైతికతను, ఆడంబరాలను ప్రచారం చేసి పెంచుతున్నాయి. ఇండియాలో మతం రాజ్యాధికారానికి, ధనార్జనకు సాధనమైంది. దీనితో రాజ్యం, మతం, కార్పొరేట్ సంస్థలు పరస్పర ప్రయోజనాల రక్షణలో కుమ్మక్కయ్యాయి. మూడు కలిసి సామాన్యులను దోచుకుంటున్నాయి. రాజ్యం మతానికి ప్రజల భూములను ఇస్తుంది. శ్రీ శ్రీ రవిశంకర్ వేల ఎకరాల ప్రభుత్వ భూమిని, జగ్గి వాసుదేవ్ వేల ఎకరాల ఆదివాసుల భూమిని ఆక్రమించారు. ఢిల్లీలో యమునా నది ఒడ్డున కేంద్ర స్థానంలో వంద ఎకరాల భూమిని అక్షరధాం గుడి నిర్మాతలు ఆక్రమించారు. పాలకులు కళ్ళు మూసుకున్నారు. లక్షల ఎకరాల ప్రధాన భూములను బాబాల ఆశ్రమాలకు, విద్యా వాణిజ్య సంస్థలకు, పరిశోధనా కేంద్రాలకు ప్రభుత్వాలే అప్పజెప్పాయి. లౌకికత్వాన్ని మంటగలిపాయి. వీరిలో మొన్నటి సత్యసాయి, నేటి రామ్దేవ్ ముఖ్యులు. ఈ దేవదూతలు పాలకులకు ఎన్నికల ప్రచార చందాల శిష్య శిష్య బృందాల ఓట్ల సహాయం చేస్తారు. కార్పొరేట్లు మత సంస్థలకు దేవాలయాలు, భవనాలు, రహదారులు, రైలు మార్గాలు, రైలు స్టేషన్లు, విమానాశ్రయాలు నిర్మిస్తారు. ప్రభుత్వ ప్రైవేటీకరణ యుగంలో ప్రభుత్వం, మత సంస్థలు, కార్పొరేట్ల త్రయం దేశాన్ని దోచుకుంటున్నది. మతాధిపతులు, కార్పొరేట్ సంస్థలు రాజ్యాధిపతులకు వస్తు, వాహన, ధన, కనక అనుచర వర్గాల ఓట్ల సంపదలను బదిలీ చేస్తారు. ప్రజాకర్షక హిందుత్వం అత్యధిక స్థాయిలో పునరుజ్జీవనం పొందింది. పేదలు, ధనికులు అన్న తేడా తేడా కూడా లేకుండా అందరూ దేవతలు, గురువులు, పూజారులు, జ్యోతిష్యులు, వాస్తుశాస్త్రులు, ఆధ్యాత్మిక సలహాదారులు వారి వ్యాపార ఉచ్చులో చిక్కుకున్నారు. దీనితో లౌకికత్వం మంట కలిసింది. ప్రపంచీకరణ కుక్కమూతి పిందెలు మూడు నెహ్రూను నిందిస్తూ ఆయన లౌకిక శకాన్ని మార్చేశాయి. రాజ్యాంగరీత్యా లౌకిక దేశంగా ఉండవలసిన భారత్ నిజార్థంలో హిందూ దేశంగా మారింది. నేటి పాలకవర్గ మత సంస్కృతి మైనారిటీల పట్ల అసహనాన్ని సహిస్తుంది, హింసను ప్రేరేపిస్తుంది. లౌకిక సంస్కృతి లౌకిక పరిపాలనను నాశనం చేసిన తరువాత రాజ్యాంగ లౌకిక తత్వం ఎలా కొనసాగుతుంది? మరి పరిష్కారం లేదా అంటే నెహ్రూ, అంబేద్కర్, పెరియార్, మానవేంద్రనాథ్ రాయ్, భగత్ సింగ్ లాంటి లౌకిక మానవతావాదులు, హేతువాదులు, మానవాతీత శక్తులు, మార్మిక మిథ్యా జ్ఞానాల పట్ల విమర్శనాత్మక వైఖరి అవసరం అన్నారు. మెదడు ఆదేశించే పనుల సమాహారమే మనస్సు. మత మోసాల బారిన పడకుండా ఉండాలంటే ఆ మనస్సు ప్రశ్నించే ధైర్యం ఉండాలి. ముందుగా పాదార్థిక నిత్యత్వ సూత్రాలు, వాస్తవ సత్యాల తేడాలు తెలుసుకోవాలి. చట్టాలు పనిచేయని చోట భావజాలం, భావజాలం ప్రభావం కలిగించని చోట చట్టాలు పనిచేస్తాయి. అనుకూల చట్టాల నిర్మాణం మన చేతుల్లో లేదు. భావజాల మార్పే శరణ్యం, దానికి కృషి చేయాలి. దీనికి సినిమాలు, సంప్రదాయ సామాజిక మాధ్యమాలు బాగా ఉపయోగపడతాయి. మతాన్ని నిరాధారం చేయడమా, సామాజిక విప్లవమా, కుల నిర్మూలన, వర్గరహిత సమాజమా అన్న చర్చ ఎడతెగకుండా సాగుతుంది. మార్క్స్, ఏంగెల్స్ మహాశయులు కులరహిత ఏకమత సమాజంలో జీవించారు. వారి సిద్ధాంతాల అధ్యయనంతో భారత కుల వ్యవస్థను, దాని అపాయాలను గుర్తించాలి. భారతీయ సమాజానికి అనుకూలంగా మార్క్సిజాన్ని అన్వయించాలి. కేవలం నాస్తికత్వ బోధనలతో, మత విశ్వాసాలను అణగదొక్కే తాత్విక ఆలోచనలతో ప్రశ్న, సంశయ, శాస్త్రీయ పరిశోధక, లౌకిక, పౌరభావ, మానవత్వ హేతువాదాలతో లౌకికత్వాన్ని అభివృద్ధి చేయలేము. మత విశ్వాసాలను తగ్గించడానికి, తొలగించడానికి విజ్ఞాన శాస్త్రాలతో పాటు సామాజిక విప్లవం రావాలి. నెమ్మదిగా, ప్రగాఢంగా, మేధోపరంగా ప్రజా సంస్కృతిని మార్చాలి. సంప్రదాయ సంస్కరణవాదాలపై అనుమానాలు రేకెత్తించాలి. భౌతికవాదం, సామ్యవాదం, కమ్యూనిజం లేదా మరో రూపంలో ఆచరణ సాధ్య సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ ప్రత్యామ్నాయాలను వివరించాలి. దీనికి కార్మిక సంఘాలు, రాజకీయ పక్షాల అనుబంధ ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, రచయితలు, సాహిత్యకారులు కృషి చేయాలి. నేటి వైదిక వాద భారతంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతరులు సహశ్రామికులుగా, సహకార పొరుగువారిగా, మిత్రులుగా జీవించగల అర్థవంతమైన లౌకిక భావాలను, ప్రజా సంస్కృతిని, అంతర్జాతీయత, జాతి సమానత, వలస జీవులతో సహజీవన శైలిని నిర్మించాలి. పేదలకు, బతుకు తెరువుకు పోరాడుతున్న సామాన్య ప్రజానీకానికి గణనీయ అస్తిత్వ భద్రతను కల్పించాలి. చదువర్లకు ఉద్యోగ ఉపాధి భద్రతలను ఇవ్వాలి. ఎవరినీ దేవుని దైవ ప్రతినిధుల దయాదాక్షిణ్యాలకు వదిలేయరాదు. ఇందుకు లౌకికవాద ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలి. లౌకిక రాజ్యస్థాపనకు కృషి చేయాలి అంటూ సంగిరెడ్డి హనుమంతరెడ్డి వారు అందజేసినటువంటి దైవదూతలు హేతుత్వరహిత పాలకులు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు ఈ Sangireddy Hanumanthareddy All India Progressive Forum జాతీయ కార్యదర్శి వారి సహకారంతో, వారి సౌజన్యంతో ఈ అంశాన్ని వారి కృతజ్ఞతలతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మీరే ఆలోచించండి. ధన్యవాదాలు.